ఈ రోజు ప్రపంచంలో అత్యంత సురక్షితంగా దేశాన్ని నిలిపిన ఘనత modi గారిది. ఏడ సురక్షితం ఉందిరా? పుల్వామా అటాకులు కాబట్టి పొద్దుగాలేస్తే దళితుల బట్టలు ఇప్పవాటరి, బుల్డోజర్ తోటి గుద్దిస్తాను బెదిరియవాటరి, ఓటేయకపోతే ఇజాబ్ అని గొడవలు చేయవాటరి. ఏడుందిరా ప్రశాంతత? ఏడుంది? గలీజ్ నా కొడుకులు కదా. ఒకవైపు కరోనా, మరోవైపు ఆర్థిక వ్యవస్థ. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలితే ఎలా ఉంటుందో పక్కనున్న పాకిస్తాన్, శ్రీలంక దేశాలను చూస్తున్నాం. మన దేశం కూడా చక్కగా లేదు, modi గారు వచ్చినాక నాశనం అయింది. ఓకే, అది అండి కదా. మరో పక్క అభివృద్ధి చెందిన అమెరికా కూడా ఉచితంగా టీకాలు మా వల్ల కాదని చేతులు ఎత్తేసిన సంగతి చూస్తున్నాం. అమెరికా ఎక్కడ ఒక్కటి చెప్పండి అమెరికాలో పైసలు తీసుకున్నట్టు? నేను అమెరికాలోనే ఉంటా కదా. అమెరికా టీకాలకు పైసలు తీసుకుందని ఎవడు చెప్పిండు? గిట్ల అబద్ధాలు చెప్తున్నారు. అమెరికా మీద కూడా బురద తల్లుతున్నారు. ఎక్కడ కూడా ఒక్క పైసా తీసుకోలే. It's a free. అర్థమైందా? వాడు ఫ్రీతో పాటు కరోనా వచ్చింది, ఎవరి దగ్గర ఇన్కమ్ వస్తలేదని చెప్పి అందరికీ ఈ యొక్క స్టిమ్యులస్ చెక్స్ ఇచ్చిర్రు. అంటే ప్రజలందరికీ పైసలు పంచిపెట్టారు. ఒక్కసారి కాదు, 3 సార్లు 4 సార్లు ఆదాయం లేదని చెప్పి. అమెరికాలో ఒక్క టీకా కూడా పైసలు తీసుకోలే. modi గారు ఉన్నప్పుడు, ఒక్క modi కాదు, మన యొక్క మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఏది పోలియో సుక్కలకి, మశూచికి, ఏ టీకాలకు కూడా పైసలు తీసుకోలే. ఇంటికి వచ్చేసిపోయారు సుక్కలు. పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తారేంద్ర? అమెరికాలో అంటే పైసలు తీసుకున్నారంట. ఇట్లా దుష్ప్రచారం చేస్తే తంతడు అమెరికా వాడు. ఓకే, సత్యహరిశ్చంద్రుని అవమానించకండి. రాముడు బతుకుంటే ఫస్ట్ ఎవరిని దంతుండే? BJP rss దంతుండే. ఎందుకంటే నా పేరుని ఎందుకు వాడుకుంటున్నావు? నేను మాట ఇయ్యలే. ఓకే, నా తండ్రి నా పినతల్లికి ఇచ్చిన మాట కోసం నేను 14 ఏళ్ళు వనవాసం పోయినా. ఇది నా గొప్పతనం. అందుకనే బోయవాడైన వాల్మీకి మహర్షి ఏది మర్యాద పురుషుడు అని చెప్పి నా జీవిత చరిత్ర రాసిండు. ఇది నా చరిత్ర. మీరు పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తారు, నన్ను ఎందుకు వాడుకుంటారా మీరు? మీరు ఓట్లు కావాలంటే అభివృద్ధి చేయండి, మంచిగా ఏదైనా చేయండి, కానీ నా పేరు మీద ఓట్లు అడుగుడేంది? తంతడు ఫస్ట్ అనేది దేవుణ్ణి మోసం చేస్తున్నావు, దేవుని పేరు మీద మోసం చేస్తున్నావు. దేవుడు చెప్పింది పాటించినప్పుడు ఓకే, దేవుణ్ణి మొక్కితే దేవుడు అసహించుకుంటాడు. ఎందుకంటే దేవుని కూడా నువ్వు మోసం చేస్తున్నావు. కాబట్టి దేవుని రాముణ్ణి మోసం చేస్తున్న ఈ దుర్మార్గులు, దుష్టులు, భద్రాచలంలో రాముడు రాముడు కాదు, రాముని పేరు మీద అయోధ్య రామ మందిరం పేరు మీద దోసుకుంటున్నారు. చాలా మంచి క్వశ్చన్స్ అడిగిండు, అది ప్రజలందరూ తెలియాలన్న ఉద్దేశాన్ని మాట్లాడుతున్నా. ఓకే, అసమర్థ చదువుతా, చివరికి చదువుతా మీ కామెంట్స్. ఓకే, అసమర్థత, అన్యాయాలు, అసత్యాలు, భారతీయ జనతా పార్టీకి 50 ప్రశ్నలు, జాతీయ అంశాలు. ఓకే, వినండి. వేల కోట్ల ఆదాయాన్ని సమకూర్చే ప్రభుత్వ రంగ సంస్థలను అడ్డికి పావు సేరుకు తెగ నమ్ముతున్నది మీరే కాదా చెప్పండి? అంటే మిగతా 1,96,000 కోట్లు ఏడిపోయినాయి? ఆ కొనే వ్యాపారస్తునికి 1,00,000 కోట్లు లాభం. ఓకే, మిగతా 96,000 కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సగం సగం పంచుకుంటుంది. ఒక్క వైజాగ్ స్టీల్, అట్లాంటి ఎన్ని కంపెనీలు వాడు కొనుక్కొని అమ్ముకుంటే వానికి 1,00,000 కోట్లు లాభం వస్తుంది వ్యాపారస్తునికి. అది నష్టాలు, వీడు modi రాగానే నష్టాలు వస్తుంది కంపెనీలన్నీ, modi రాగానే హిందువులకు థ్రెట్ వస్తుంది. నష్టం ఏం జరుగుతుంది భారతీయులకి. భారతీయులలో ఎక్కువ మంది ఎవరు ఉన్నారు? 85% మంది హిందువులు ఉన్నారు. అంటే హిందువులకి ఎక్కువ నష్టం జరుగుతుంది. పాపం ముస్లిమ్స్ ఎక్కువ మెజారిటీ ముస్లిమ్స్ పేదోళ్ళు ఉన్నారు. ఇంకా వానికి నష్టం జరిగేది ఏం లేదు, వాడు ఆల్రెడీ కిందనే ఉన్నాడు, పేదోడిగానే ఉన్నాడు. ఇంకేం నష్టం జరుగుతుంది దానికి? వాడు ఆల్రెడీ పేదోడే ఉన్నాడు కాబట్టి నష్టం జరుగుతుంది వానికి. 80% హిందువులకే నష్టం జరుగుతుంది. 80% హిందువులే పేదోళ్ళు అయ్యారు. మరి ఈ సంపద అంతా ఏడికి పోతుంది? BJP అని ఆఫీసులకు పోతుంది, modi కానీ ఆఫీసు, అమిత్ షా కానీ కొడుకు వాడు మారిషస్లో పోవడానికి ఉంటాయి, లేకపోతే వాని ధనవంతుల మిత్రులైనటువంటి మాల్యాలు, లేకపోతే ఈ అదానీలు, అంబానీలు, వాళ్ళ ధనవంతులు, మీ యొక్క BJP ని ఆడ కూర్చుండబెట్టినటువంటి ధనవంతులు, ఆ మీడియా సంస్థ అంటే కొద్ది మంది ధనవంతులు, ఓకే, క్యాపిటలిస్టులు అంటే మీడియా సంస్థల ధనవంతులు, లేకపోతే ఈ యొక్క వ్యాపారస్థ ధనవంతులు, వాటి ధనవంత మిత్రులు. అదేవిధంగా ఈ BJP అని ఆఫీసులకి, BJP అని పెయిడ్ సోషల్ మీడియాకి, BJP వాడు ఎంపీలను కొనుక్కోవడానికి, లేకపోతే వాడు BJP యొక్క నడ్డాలు, షాలు ఎవడైతే బాపనోళ్ళు ఎవడైతే ఉన్నాడో ఆ BJP RS సంబంధించిన వాళ్ళు దోసుకోవడానికి, అంటే వీళ్ళ పార్టీలకు సంబంధించిన వాళ్ళ కోసం, అదేవిధంగా వీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యాపార మిత్రులకి ఈ విధంగా దోసుకుంటున్నారు. ఎమ్మెల్యేలను కొనుక్కుంటున్నారు, పెయిడ్ సోషల్ మీడియాలో ఇది చేస్తున్నారు, ఎన్నికల ముందు పంచి పెడుతున్నారు, గిది లెక్క దోసుకుంటున్నారు. మొత్తం 80% మంది భారతీయుల యొక్క హిందువుల యొక్క సంపద అంతా ఈ BJP వాళ్ళు, rss వాళ్ళు, అదేవిధంగా వాడి ధనవంత మిత్రులు దోసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరనే పైసలు ఇవ్వాలి, వాళ్ళ ఆస్తులే పెరుగుతున్నాయి, మిగతా వాళ్ళందరి సంపద తగ్గుతుంది, అన్ని ధరలు పెరిగిపోయాక రీఛార్జ్ చేయాలంటే ఫస్ట్ ఫ్రీగా ఇచ్చిండు, ఇవాళ 700 ఇంకా పెంచిండు. ఓకే, సో సిలిండర్ 400 ఉండే, కాంగ్రెస్ వాడు సబ్సిడీ ఇచ్చినప్పుడు 400కు వచ్చింది, ఇవాళ దాన్ని 1000 రూపాయలకి చేసిండు. ఎట్లా బతకాలి సామాన్యుడు? ఆమ్దాని ఏమో తగ్గిపోయాయి, కరెంట్ ధరలు ఏమో పెరిగిపోయాయి, ఎట్లా బతకాలి వాడు? మొత్తం దోసుకోవాడు ట్యాక్సులు తీసుకొని. మరి నిర్మలా సీతారామన్ వచ్చి మాకు సంబంధం లేదు పెట్రోల్ రేట్ అంటది. మరి యూనియన్ ట్యాక్స్ ఎవడు తీసుకుంటుండు 33 రూపాయలు పెట్రోల్ మీద? ఆలోచించండి. ఓకే, మళ్ళీ పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తారు కండ్ల ముందట. మళ్ళీ ఇది హిందుత్వం అంటారు, హిందుత్వంలో చెడ్డ పేరు తెస్తారు. రెండో పాయింట్, ఓకే, ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ అయిన ఇండియన్ రైల్వేను ప్రైవేట్ పరం చేస్తోంది ఎవరు? అన్ని భారత్ పేరు మీద ఉంటుండే. హిందూ రాజు అయినటువంటి ఈ భారతదేశానికి ఆ పేరు ఎందుకు వచ్చింది? భరతుడు పరిపాలించింది కాబట్టి. సో అంటే హిందూ రాజు, హిందుత్వానికి ఆద్యుడు అక్కడి నుంచే భారతదేశం వచ్చి పుట్టింది అని వాళ్ళు యొక్క వైదికం సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. అంటే హిందుత్వానికి సంబంధించి మూల పురుషుడు, హిందుత్వాన్ని మంచిగా పరిపాలించిన భరతుడు, ఆ భరతుని వంశమే భారతదేశము అని భరతుని పేరు పెట్టారు. ఇలా ఆ భారత్ అనే పెట్రోల్, భారత్ పెట్రోలియము, భారత్ ఇవి ఏవైతే భరతుని పేరు మీద ఉన్న, హిందూ రాజు పేరు మీద ఉన్నటువంటి కంపెనీలు అన్ని పేర్లని ఇలా అడానీ పోర్టు, అడానీ రైల్వేస్, అడానీ ఇంకోటి చేస్తున్నాడు, అడానియో అంబానీయో ఇంకోటో. ఓకే, అంటే హిందువుల యొక్క పేర్లని ఏడ కనబడకుండా చేస్తున్నాడు ఇవాళ. ఆలోచించండి హిందువులారా, హిందూ రాజు అయినటువంటి భారతదేశం యొక్క పేరు వాడు india అని పిలిచిండు. ఇండస్ యొక్క రివర్ ఉంది కాబట్టి వాళ్ళు ఇండస్ అని పిలిచిర్రు. ఓకే, india అని పిలిచిర్రు ఎవరు? గ్రీకులు. ఓకే, సో దాన్ని మనము అటు ఒప్పుకోలే. మనం అన్ని వాడు బ్రిటిష్ వాడు పేర్లు మార్చిన పేర్లు అన్ని మళ్ళీ మార్చుకున్నాం. వాడు చెన్నపట్నం ఉండే మనది మద్రాసుని, చెన్నపట్నం చెన్నై చేసుకున్నాం. అంతేగాని మద్రాసు అని వాడు పిలిచిండు కాబట్టి వానికి పిలువరాక మద్రాసుని మనం అట్లనే ఒప్పుకోలే. ఓకే, అట్లనే బొంబాయి అని వాడు పిలిస్తే మనం ముంబై అని మార్చు. ఆ విధంగా భారత్ అనే పేరు మీద కాంగ్రెస్ వాడు అన్ని భారత్ అనే పేరే పెట్టిండు. Bharat heavy electrical limited, Bharat petroleum, okay, ఇట్లా పెట్టిండు వాడు అన్ని. భారత్ అంటే హిందువులకి మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల యొక్క పేరు మీద అన్ని భారత్ అని పెట్టిండు కాంగ్రెస్ వాడు. ఇలా హిందూ రాజు అయినటువంటి హిందుత్వాన్ని ఎత్తుకున్నటువంటి modi గారు వచ్చినాక భారత్ అనే పేరు ఏడ కనబడకుండా చేస్తున్నాడు. అడానీ పోర్టు, అంబానీ పోర్టు, ఇంకో మాలియా పోర్టు ఇది చేస్తున్నాడు. ఓకే, అంటే హిందువుల యొక్క పేర్లు ఏడ కనబడకుండా చేస్తున్నాడు హిందుత్వాన్ని ఎత్తుకున్నటువంటి బీఫ్ తినే నాస్తికుడైన సావర్కర్ గాడు. సావర్కర్ని మొక్కుతాడు, గాంధీని మొక్కుతాడు, గాంధీని చంపిన సావర్కర్ని మొక్కుతాడు. ఆలోచించండి. ఓకే, వాళ్ళు మన దేశ పౌరులు కాదు. ఓకే, మన దేశం మీద వాళ్ళకి ప్రేమ లేదు. మనం ఏ చచ్చిపోయినా వానికి బాధ కాదు. ఆలోచించండి. ఓకే, ఏది మూడో పాయింట్, 40 కోట్ల పాలసీదారులు కలిగిన ప్రపంచంలోనే అతిపెద్ద బీమా కంపెనీని తెగ నమ్మేందుకు చేస్తున్న కుటిల ప్రయత్నాలు మీవి కావా? చెప్పండి. ఎల్ఐసిని అది లాభాల్లో ఉంది. అది పెట్టినప్పుడు 40-50 వేల కోట్లే దాని పెట్టుబడులు. కానీ అలా దానికి పెట్టుబడులు లక్షల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. ప్రభుత్వానికి ఎంతో మనకు రుణాలు ఇచ్చింది. ఓకే, ఎన్నో రకాల లాభమైంది, అది లాభాలు ఉంది ఎంతో మందికి. అట్లాంటి ఎల్ఐసిని లాభాలు ఉన్న కంపెనీని ఇలా ఎందుకు అమ్ముతున్నావో నాకు ఒక్క రీజన్ చెప్పు. ఓకే, నష్టాలున్నాయి అమ్ముతున్నావు, అది గుడ్డి, అది ఒక రీజన్ చూపెట్టి నువ్వు నష్టాలు వచ్చేటట్టు చేసి అట్లా అమ్ముతున్నావు మోసం చేసి. మరి ఇది లాభాలు ఉంది ఎందుకు అమ్ముతున్నావు? ఎందుకంటే ఇవన్నీ తీసేస్తేనే అదాని అంబానీ అని ఆస్తులు వాని వ్యాపారాలకి ఎక్కువ పైసలు వస్తాయి. ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఎత్తేస్తే ఈ ప్రైవేట్ కంపెనీలైన అదాని అంబానీలకి ఎక్కువ లాభాలు వస్తాయి. వాడు ఎంత రేట్ అన్నా పెట్టగలుగుతాడు. ఓకే, ఈ ఆల్టర్నేటివ్ కాంపిటీషన్ లేకుండా చేస్తే, ఓకే, వాడు ఎంత రేటు పెట్టినా ప్రజలు కొనుక్కుంటారు. రిలయన్స్ నీ యొక్క ఇన్సూరెన్స్ కొనుక్కుంటారు. ఓకే, ఆ యొక్క ధనవంతులకి లాభం చేస్తే నీకు రావాల్సిన వాటాలు నీకు వస్తాయి. దొంగలు దొంగలు దోసుకుంటారు. నష్టం అని జరుగుతుంది కామన్ సామాన్యుడికి, భారతీయుడికి, హిందువులకి. ఓకే, పొద్దుగాల లేస్తే వాడు వచ్చింది నాశనం చేయడానికి. మళ్ళీ పొద్దుగాల లేచి హిందుత్వాన్ని ఎత్తుకొని ఉత్తర భారతదేశంలో ఎడ్డోళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది చదువుకోని వాళ్ళు ఉన్నారు. మన దక్షిణ భారతదేశంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఉళ్ళు చేస్తా అంటే కామనం కావద్దు కూడా. అర్థమైందా? నాలుగో పాయింట్, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని 6 ఏళ్లుగా దేశ యువతని దగా చేస్తుంది మీరు కదా. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని modi చెప్పిండు ఎన్నికల ప్రచారంలో. ఏవిరా ఉద్యోగాలు అంటే వాడు అమిత్ షా వచ్చి జీటీవీ ముందు జీటీవీలోకి ఇంటర్వ్యూ వస్తే ఆ విలేకరు అడిగిండు. అడిగితే ఏమంటాడు, ఆ జీటీవీ పక్క చాయ్ అమ్ముకుంటారు కదా, అది కూడా ఉద్యోగాలు అంటాడు. ఒక ఇంజనీరింగ్ చేసినోడు, ఎంటెక్ చేసినోడు, ఒక ఎంఎస్సీ చేసినోడు, ఇంక ఎంఎస్సీ చదివినోడు, లేకపోతే బీఈడి చేసినోడు, టీటీసీ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ పోయి పకోడీలు అమ్ముకోవాలి, చాయ్ పెట్టుకోవాలన్నా. మా చదువుకోనోడు మస్తు మంది పెట్టుకుంటారు బండ్లు. అంటే నువ్వు మరి ఎందుకు చెప్పినావు అంటే జుమ్లా అంట. అది చెప్పినోడికి తెలుసు అంటే వినటానికి తెలుసు అంటే ఓట్లు పడడానికి చెప్పినావు, కానీ నీకు చేసే ఉద్దేశం లేదు, అంతే కదా. ఆలోచించండి, మనిషి చిత్తశుద్ధి ఏందో. 2 కోట్ల ఉద్యోగాలు ఇయ్యడట, కానీ వాడు వచ్చేసి బండి సంజయ్ గారు కేసీఆర్ని విమర్శిస్తాడట. వాడు ప్రతిపక్షం కాదు, BJP అధికార పార్టీ. ఓకే, వాడికి విమర్శించే హక్కు లేదు. వాడు పని చేయాలి, సమస్యల పరిష్కారం చూపెట్టాలి. సామాన్యుడు ప్రశ్నిస్తాడు, అదేవిధంగా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి, అధికార పార్టీలు పనిచేసి చూపెట్టాలి. వాడు విమర్శించడానికి లేడు. వాడు కేసీఆర్ గాడైనా అధికారం అనేది ముళ్ళకంప. ఓకే, వాడు అధికారంలో ఉన్నవాడు పనిచేయాలి. ఓకే, మిగతా వాళ్ళు పని చేయించాలి వానితోటి. మీడియా సంస్థలు, సామాన్యుడు, ప్రతిపక్షాలు వాడిని ప్రశ్నించి వాడిని సరైన దారిలో పెట్టాలి, వాడిని తిననీయకుండా వాడిని పని చేయించాలి. కానీ వాడొచ్చి విమర్శించుడు, వాడొచ్చి ధర్నాలు చేస్తే మరి మా సమస్య ఎవడు తీర్చాలి? దిగిపో. నేనేమంటున్నా, నీకు చేతనైతలేదని ఒప్పుకుంటున్నావు. ఐదో పాయింట్, హామీ ఇచ్చిన ఉద్యోగాలను ఇవ్వక నోట్ల రద్దు, డిమానిటైజేషన్ వంటి అసమర్థ చర్యలతో లక్షలాది మంది ఉద్యోగాలను ఊడగొట్టింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. డిమానిటైజేషన్, ఆ నోట్ల రద్దు చేసి మన పైసలు చెల్లకుండా చేసిండు, ఎవరు తినకుండా సముద్రంలో పాలు చేసిండు, ఇంట్లో రోడ్ల మీదకి వేసిండు, మస్తు మంది గుండెపోటు వచ్చి ఆ లైన్ లైన్లో పడి చచ్చిపోయారు. అప్పటి నుంచి దరిద్రం స్టార్ట్ అయింది. దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అవడం అప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఓకే, ఎందుకు చేసిండు వాడు డిమానిటైజేషన్? ప్రతిపక్షాల దగ్గర ఉన్న పైసలు చెల్లొద్దు, వాడేదో 5-10 రూపాయలు తిన్న పైసలు. తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. ఉపాధి పోగొట్టి వారి జీవితాలను ఆగం చేసింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. వీటికి ఆన్సర్ చెప్పాలి. బత్తాయిలారా, పొద్దుగా లేస్తే అబద్ధాలు చెప్పుడు, హిజాబులు తొక్క తోలు కాదు, కాశ్మీరీ పండితులు కాదు, సమస్యలు ఇవి. ఓకే, ఇది these are the burning topics. Okay, వీటి గురించి మాట్లాడాలి. ఇవన్నీ చెప్తేనే ఓటేసిర్రా. వాడు గుజరాత్ని మంచిగా చేసినా అంటే వాడికి ఇవన్నీ చెప్పిండు, డిజిటల్ india చేస్తా, మేక్ ఇన్ india చేస్తా, కాంగ్రెస్ వాడు తీసుకుపోయిన కాలాధం తెచ్చేస్తా, ధరలు పెరిగినాయి తగ్గిస్తా, ఇట్లా అన్ని రూపాయి విలువ పడిపోయింది, లేకపోతే అన్ని చెప్తే కాంగ్రెస్ స్కాములు చేసిండు ఇట్లా అని బాగా బురద తల్లితే, అరే వీనికి ఒక అవకాశం ఇద్దాం, వీడు ఏదో గట్టిగా మాట్లాడుతుండు, గుజరాత్ని మంచిగా చేసిండు అన్నాడు అంటే వానికి ఒక అవకాశం ఇచ్చారు. హిందుత్వాన్ని ఎత్తుకోవడానికి అవకాశం ఇస్తే ఎప్పుడో వచ్చేటాడు వాడు, ఎప్పుడో వాడు రథయాత్ర చేసినప్పుడే అధికారంలోకి వచ్చేటోడు. కాబట్టి హిందుత్వం పేరు మీద కొద్ది మంది ఆ యొక్క బీసీలల్లో అన్పడ్గా వాళ్ళు కొద్ది మంది వాళ్ళకి తెలియక, అంత ఆలోచన ఇంగిత జ్ఞానం లేక ఆ పెయిడ్ సోషల్ మీడియాలో వచ్చేది బీరు బిర్యానీకి ఆ కొద్ది మంది ఓకే ఇట్లా లొంగుతున్నారు తప్ప మెజారిటీ ప్రజలు ఎవ్వడు కూడా తెలివికల్లోడు హిందూ ఎవ్వడు కూడా లొంగుతలేడు. ఓకే, దొంగేది ఉంటే ఎప్పుడో వచ్చేటోడు వాడు హిందుత్వాన్ని ఎత్తుకొని ఇప్పుడు కాదు, 1924 25లో rss వచ్చింది, అంతకంటే ముందు నుంచే వాడు ఎత్తుకున్నాడు. వాడు సావర్కర్ గాడు హిందూ మహాసభలని అప్పుడే వచ్చేది హిందుత్వం. అది 1929లో 13 ఓకే, అప్పుడు 31 ఓకే. ఆ టైంలో ఎన్నికలు పెడితే ఆ యొక్క లెజిస్లేటివ్ అసెంబ్లీ బ్రిటిష్ అండ్ పార్లమెంట్లో కాంగ్రెస్ వాడు అయిష్టంగా పోటీ చేసిండు. వాని మీద కోపంతో పోటీ చేయొద్దు అనుకున్నాడు. ఏదో నామకే వాస్తి చేస్తే 11 సీట్లలో 8 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అర్థమైందా? ఆ ముస్లిం లీగ్ వానికి కూడా రాలే, వేరే ఇండిపెండెంట్ వాళ్ళకి వచ్చినాయి. కానీ ముస్లిం లీగ్ వానికి ఒక్క సీటు రాలే, హిందూ మహాసభ ఇంకొక సీటు రాలే. హిందూ మహాసభ అని వాడు ఎందుకు పెట్టుకున్నాడు అంటే వాడు ముస్లిం లీగ్ పెట్టుకున్నాడు. ఆ చట్టసభల్లో ప్రాతినిధ్యం కోసం వాళ్ళు ఈ సంస్థలు స్థాపించుకున్నారు. వాని కాంపిటీషన్ ముస్లిం లీగ్ కాంపిటీషన్ వీడు స్టార్ట్ చేసిండు. అయినా ఎప్పుడు గెలవలే, 30లో గెలవలే, స్వతంత్రం వచ్చినా గెలవలే, ఎప్పుడు గెలవలే. వాడు గుజరాత్ని మంచిగా చేసిన అంటే ఒక అవకాశం ఇచ్చారు. ఈ మిగిలిందంతా మోసం చేసి సెకండ్ టైం మోసం చేసిండు కేసీఆర్ గాడైనా modi గాడైనా. ఓకే, పొద్దుగాలేస్తే రాహుల్ గాంధీ మీద బురద తల్లి సల్లి ఆడ ఆల్టర్నేటివ్ లేదని చూపెట్టి, కాబట్టి ఆడ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి నేను అన్ని అన్యాయాలు చేసినా ఎన్ని దోసుకున్నా నాకే ఓటేస్తారు అనేది వాళ్ళకి భ్రమ. ఓకే, అంధభక్తులారా కామెంట్లు పెట్టండి, మెచ్చుకున్నాడు ఓకే, కానీ ఆడు ఎవడైతే అంధభక్తుడు గుడ్డిగా సపోర్ట్ చేస్తాడు చూడు, ఆడు కామెంట్ పెట్టాలి, ఎందుకంటే ప్రజలకు తెలవాలి వాడు చెప్పే అబద్ధాలు. అర్థమైందా? ఆరో పాయింట్, పరుగులు పెడుతున్న ఆర్థిక వ్యవస్థని తమ అసమర్థ విధానాలతో ఆర్థిక వ్యవస్థని నడ్డి విరగొట్టింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. 8-9% జీడిపిలు ఎవ్రీ సంవత్సరం పెరుగుకుంటూ పోతున్నాయి. Modi గారు వచ్చినాక -29, -11లకు వచ్చినాయి. ఫస్ట్ 9 నుంచి 5కు, 6కు, 4కు ఇట్లా వచ్చుకుంటూ పోయినాయి. తర్వాత -29, -11 అట్లా నడుస్తుంది. దేశ సంపద తగ్గుకుంటూ పోతున్నది, పేదోళ్ళు అవుతున్నారు భారతీయులు. ఓకే, ఇట్లా ప్రతి ఇండెక్స్ ఇట్లనే ఉన్నది. గవర్నమెంట్ రిపోర్ట్స్ కాగ్ అనేది నిద్రపోయింది. ప్లానింగ్ కమిషన్ ఎత్తేసిండు వాడు. ఓకే, నీతి ఆయోగ్కి కూరలు లేవు, కూరలు లేని ఫామ్ చేసిండు దానికి. ఓకే, ఎందుకు పనికి రాకుండా చేసిండు. ప్లానింగ్ కమిషన్ కింద ఆ ఎవ్రీ ఇయర్ బడ్జెట్ అలొకేట్ చేసి మనము దానికి యొక్క అత్యంత ప్రాధాన్యత ఇచ్చి అనేకం కట్టుకున్నాం. ఐఐటీలు, ఎయిమ్స్లు, భాక్రానంగలు, ఇట్లా హీరాకుడు, శ్రీశైలం, నాగార్జున సాగర్, ఇక్రిసాటు, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటరు, ఎయిర్పోర్ట్లు, ఇట్లా ప్రతి ఒక్కొక్క ప్లానింగ్ కమిషన్ ఒక్కొక్క పంచవర్ష ప్రణాళికలో ఒక్కొక్క రంగానికి ప్రాతినిధ్యం ఇస్తూ అట్లా డెవలప్ చేసుకున్నాం. ఇవాళ ప్లానింగ్ లేదు, తొక్కలేదు, ఏమీ లేదు, ఎవ్రీథింగ్ దోసుకుంటున్నారు. ఇప్పుడు కట్టిన ట్యాక్స్ డబ్బులు దోసుకుంటున్నారు, ఫ్యూచర్లో కట్టే ట్యాక్స్ డబ్బులు దోసుకుంటున్నారు. అప్పు అంటే అర్థం అదే. ఓకే, హిందువులం ఎడ్డోళ్ళం కాదు మేము. ఓకే, మమ్మల్ని ఎడ్డోళ్ళం చేస్తా అంటే మేము కాం. ఓకే, ఏడో పాయింట్, కరోనా సంక్షోభానికి ముందే 8 క్వార్టర్స్ పాటు ఆర్థిక రంగాన్ని దెబ్బతీసింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. కరోనా కంటే ముందే, కరోనా వచ్చినాక కాదు, కరోనాని బూచి చూపెట్టి వాడు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు వాడు. కరోనా కంటే ముందే ఆర్థిక వ్యవస్థలు నాశనమైనాయి. ఎప్పుడైతే డిమానిటైజేషన్ అనౌన్స్ చేసిండో అప్పటి నుంచి దరిద్రం స్టార్ట్ అయింది. మస్తు ఎన్నో లక్షల ఆ యొక్క పైసలు ప్రజల దగ్గర పైసలు ఆడకుండా అయినాయి. అర్థమైందా? ఆ తర్వాత జిఎస్టీ మన్మోహన్ సింగ్ గారు మాక్సిమం 18% తెస్తా అన్నాడు. అట్లాంటిది 30% చేసిండు జిఎస్టీ. సో చెప్పండి, అంటే 100 రూపాయల వస్తువు మనం కొనుక్కుంటే అలా 30 రూపాయలు ట్యాక్స్ తీసుకుంటాడు వాడు. అంటే పెద్ద పెద్ద వస్తువులు అంటే వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, ఆ 30 రూపాయలు వాడే తీసుకున్నాక మనకి మన చేయలేమో అరౌండ్ 10-12% కంటే ఎక్కువ తీసుకోవద్దు, మాక్సిమం 18%. అది కూడా ఎక్కువనే కానీ బట్ మనం దేశం కోసం ఇంతో అంత ఇవ్వాలి. 30 రూపాయలు 100 రూపాయలు 30 రూపాయలు నువ్వే తీసుకున్నాక ఇక మేము ఎందుకు పని చేసుడు? ఆలోచించండి మిత్రులు. ఎక్కువ 30% అంటే ఎక్కువ.